దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఈ నెల అక్టోబర్ 21వ తేదీన సామూహిక కేదార గౌరీ వ్రతం నిర్వహిస్తున్నట్లు ఆలయ అధికారులు ప్రకటించారు. కేదార గౌరీ వ్రతం నోములు నోచుకునే భక్తులు 21వ తేదీ ఉదయం 7 గంటల నుంచి వ్రతనోము పూజలు జరుపుకోవడానికి ఆలయానికి విచ్చేయాలని ఆలయ ఈవో బాపిరెడ్డి కోరారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని మహిళా భక్తులు కేదార గౌరీదేవి వ్రతనోములు నోచుకోవడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల అక్టోబర్ 21వ తేదీన దీపావళి పర్వదినాన గౌరీదేవి వ్రత పూజ నిర్వహించడానికి ఆలయంలోని 500 రాహుకేతు సర్పదోష నివారణ పూజా మండపంలో సామూహిక కేదార గౌరీ వ్రత పూజలు నిర్వహించడానికి అధికారులు నిర్ణయించారు. ఈ నెల అక్టోబర్ 21వ తేదీ మంగళవారం ఉదయం 7 గంటల నుంచి కేదార గౌరీ వ్రతాన్ని బృందాల వారీగా నిర్వహించనున్నారు. కేదార గౌరీ వ్రత నోములను నోచుకునే మహిళా భక్తులు మంగళవారం ఉదయం 7 గంటల నుంచి ఆలయానికి విచ్చేసి సంప్రదాయ పద్ధతుల్లో వ్రత నోములు నోచుకోవాలని ఆలయ ఈవో బాపిరెడ్డి కోరారు. కేదార గౌరీ వ్రత నోములు నోచుకునే మహిళా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేస్తున్నామని, పూజ అనంతరం దేవస్థానం తరపున వాయినం అందిస్తామని ప్రకటించారు.
నమః శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు ఆశ్వీజ బహుళ అమావాస్య రోజున అనగా 21వ తారీఖున మంగళవారం రోజున ఉదయం నుండి కూడా శ్రీ కేదార గౌరీ వ్రతము అత్యంత వైభవపేతంగా 500 రాహుకాల మండపమునందు కృష్ణదేవరాయ మండపమునందు విశేషంగా నిర్వహించబడును. ఈ కేదార గౌరీ వ్రతములో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని కేదార గౌరీ యొక్క ఆశీస్సులు పొందవలెను. అలాగే ముందు రోజున నరక చతుర్దశి, సోమవారం నరక చతుర్దశి, మరుసటి రోజున మంగళవారం రోజున దీపావళి అమావాస్య. ఈ దీపావళి అమావాస్య రోజున విశేషంగా కేదార గౌరీ వ్రతములు అత్యంత వైభవపేతంగా కూడా కృష్ణదేవరాయ మండపం నందు విశేషంగా నిర్వహించబడును. కావున స్త్రీలందరూ కూడా వచ్చి ఈ కేదారి గౌరీ వ్రతంలో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది దీర్ఘ సౌమంగళ్యత్వమును పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.